పర్సు కింద పడిపోయింది బాబు, ఇందా.
Thanks అమ్మా, చాలా thanks. నువ్వు 40 సంవత్సరాల క్రితం ఈ పని చేసుంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా సంతోషించుండేవారు. మంచిదమ్మా, వెళ్ళరా తల్లి. ఎరా వదిలేశారా?
లేదురా, మూసేశారు.
ఏ
ఈ కాలేజీకి నిన్ననే లాస్ట్ వర్కింగ్ డేట, ఇవాళ నుంచి సెలవులు.
చా, ఇలా చెప్పా పెట్టకుండా ఆడపిల్లల కాలేజీ సెలవులు ఇచ్చేస్తే మగపిల్లంతా ఎంత బాధపడతారా? ఆ మాత్రం సెన్స్ లేదే ఆ ప్రిన్సిపాల్కి. చా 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 చా. అవును, శాంతి ఇల్లెక్కడరా?
పాండి బజార్ పెడదాం పదా.
అక్కడ ఉంటుందా?
ఆహా, అక్కడ చిలక దోషం చెప్పేవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఓ, నీకు తెలియదు అన్నమాట. ఎలారా ఇప్పుడు? సెలవులు ఇచ్చారంటే నెల రోజుల దాకా శాంతి కాలేజీకి రాదు. ఈ లోపు తన కలుసుకుందామంటే తన అడ్రస్ మనకు తెలియదు. ఇప్పుడు ఎలా?
సార్, ఏమన్నా పారేసుకుంటే త్వరగా పారేసుకోండి సార్. మళ్ళీ మార్నింగ్ షో టైంకి సినిమా హాల్కి వెళ్ళాలా, టైం అవుతుంది.
సరే పర్వాలేదు, చూద్దాం.
రా తీసుకో, పారేసుకున్నా తీసుకో. చంపుతాను రాస్కెల్.
రండి రండి.
వీరు హనుమంతరావు గారని ప్రెస్ ఓనర్, నాకు బాగా తెలిసిన ఆయన. మీ తమ్ముడికి ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నేను చెప్తే మీరు నెంబర్ ఆయన్నే వెంట పెట్టుకొచ్చాను. రేపటి నుంచి వీళ్ళ తమ్ముడు మీ పనిలోకి వస్తానండి. ఇక మీరు బయలుదేరండి.
మరి నేను వస్తానండి.
చూడు, ఈ విషయం మీ అమ్మగారితో నేను అరిచి చెప్పలేను, కానీ నువ్వే వెళ్ళి చెప్పు.
అక్కర్లేదు నాయనా, నేనంతా విన్నాను.
వినపడిందా? అమ్మయ్యా.
నీ దయవల్ల మా రంగిగాడు ఓ ఉద్యోగస్తుడైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటాడు. అవును, జీతం ఎంత ఇస్తారట?
600.
అలా నీలో నువ్వు గొనుక్కోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
600.
600? ఆ మాత్రం దానికే 6,000 అంత అరుపు ఎందుకయ్యా? అంత గట్టిగా అరవకు, నలుగురు వింటే నాకు చోడనుకుంటారు.
అత్తయ్య గారు, ఈ లెవెల్ చాలా మీకు. ఎలాగో మీ అబ్బాయికి ఉద్యోగం దొరికింది కాబట్టి నేను మీ అమ్మాయి పెళ్లి.
ఏమ్మా?
అవునమ్మా.
నీ అక్కతో పాటు నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీ చెల్లెలికి పెళ్ళెవరు చేస్తారమ్మా? నేనా జబ్బుదాన్ని, ఇకనో ఇప్పుడో గుటుక్కుమనేదాన్ని. నేను కాస్త అటో ఇటో అయితే దీని పెళ్లి మాట ఏమిటమ్మా?
అమ్మా
వద్దమ్మా, నువ్వేం పట్టించుకోవద్దు. నీ పెళ్లి నీ సుఖం నువ్వు చూసుకోమ్మా. నీ తోడ పుట్టింది ఏ గాలికి పోతే నీకే. పెళ్లి పెటాకులు లేకుండా ఎందరు బ్రహ్మజోడు మొక్కల్లా ఎదిగిపోవడం లేదు.
అమ్మా
వద్దు సీత,
ఇదే చెప్తున్నాను,
వద్దు, నువ్వేం చెప్పొద్దు, ఊరికే అంటున్నావు అంతే అంతే.
6 నూరైనా సరే
అవ్వదు, చస్తే అవ్వదు, లెక్కలెప్పుడు తప్పు. 6 6 100 100, ఊరికే నువ్వు ఆవేశపడిపోకు.
చెల్లెలి పెళ్లి చేసేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా.
అబ్బా
శపథం చేసి మరీ చెప్తున్నాను.
అబ్బా,
నా తల్లే, నా బంగారు కొండే, చెల్లెలంటే ఎంత ప్రేమమ్మా నీకు. రామ్మా.
ఏమండి ప్లీజ్.
వద్దు, నువ్వేం చెప్పొద్దు. నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. అర్జెంటుగా నీ చెల్లెలు కూడా మంచి సంబంధం చూసేయాలి, అంతే కదా? నాకు సందేహం సీత, అసలు ఈ జన్మలో మన పెళ్ళి అవుతుందా అని.
ఏమిటండి? అదే మాటండి, చెల్లికి మంచి సంబంధం చూడండి, దాంతో అమ్మ బాధ్యత తీరిపోతుంది. చెల్లి పెళ్లి ముహూర్తానికే మన పెళ్లి అయిపోతుంది.
అసలు మనం మొదటిసారిగా కలుసుకున్న రోజు నీకు గుర్తుందా సీత? ఎవరు మీరు?
తర్వాత చెప్తాం, మర్యాదగా నీ పర్సు ఎటు.
పర్సా? నేను అసలు పర్సు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
పర్సు లేకపోతే జేబులో ఉన్న డబ్బు ఇటు.
డబ్బా? నేను అసలు డబ్బు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
డబ్బు లేకపోతే రిస్ట్ వాచ్ ఇటు.
రిస్ట్ వాచా? నేను వాచ్ గేజీలు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
ఏమేం మెయింటైన్ చేయని వాడివి మేం మెయింటైన్ చేసే ఏరియాకి ఎందుకు వచ్చావురా?
అయ్యో అయ్యో, ఎందుకంటే అనుకుంటున్నారు? అయ్యో అమ్మో, అయ్యో అమ్మో, అయ్యో, హెల్ప్ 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 హెల్ప్. చాలా thanks అండి, సమయం దేవతలు వచ్చి నా మాన ప్రాణాలు కాపాడారు. మీ పేరు?
సీత.
మీరు కరాటే నేర్చుకుంటున్నారా?
అవును, ఇప్పుడు కరాటే క్లాస్ నుంచే వస్తున్నాను.
అలాగా, చాలా thanks అండి.
నేను మీకు తెలియకపోయినా మీరు నాకు బాగా తెలుసు. 2 ఏళ్లుగా మిమ్మల్ని రోజూ చూస్తున్నాను.
ఎలాగండి?
మీరుండే రూమ్కి వెనకింట్లోనే మేము ఉంటున్నాం. మిమ్మల్ని రోజుకు ఒక్కసారైనా చూడండి, నాకు తోచదు.
అలా ఆడుతూ పాడుతూ దగ్గరైన మనం అతి తేలిగ్గా ఒక్కటవుతామని ఆశపడ్డాను సీత. మన మూడు ముళ్ళ బంధానికి ఇన్ని ముళ్ళు అడ్డుంటాయనుకోలేదు. మీరు ఇల్లు మారాలంటే అతి తక్కువ అద్దెలో ఇల్లు చూసి పెట్టాను. మీ అమ్మగారు రక్తాన్ని పీల్చేయకుండా చిల్లర మాత్రమే పీల్చి అతి సామాన్యమైన డాక్టర్ని కుదిర్చి పెట్టాను. మీ అక్కకి సంబంధం చూశాను, మీ తమ్ముడిని ఉద్యోగస్తులు చేశాను. ఇప్పుడు మీ చెల్లికి సంబంధం చూడాలి. అది బజారెళ్ళి బఠానీలు కొనుక్కొచ్చేంత తేలికైన విషయమా? నెత్తి మీద ఆలోచించడానికి మెదడున్నా లేకపోయినా ముక్కు కింద మీసం మొలిచే మూతుంటే చాలు 1,00,000 2 లక్షలు కట్నాలు అడిగే పెళ్లి కొడుకులు ఉన్న ఈ రోజుల్లో కానీ కట్నం అడగని వరుణ్ణి ఎక్కడి నుంచి ఇచ్చాను?
ప్లీజ్ అండి.
అలాగే అలాగే సీత, నీకోసం సంబంధం చూస్తా.
మీరు సంబంధం చూడాల్సింది నా కోసం కాదండి, మా చెల్లెలి కోసం.
మతి చెలించి గాలి ఆవహించి పిశాచాలు ఆవరించి పిచ్చి పిచ్చి మాటలు వస్తున్నాయి. నన్ను క్షమించు. అద్దె కడుతున్న ఇంట్లోకి ఇలా కనప దొంగలా దొరకటం కర్మ.
ఏం మాట్లాడకుండా రా చెప్తాను. ఎలాగోలాగా మనం వెళ్ళి గదిలో పడిపోతే అదే 10,000.
జాగ్రత్త
పట్టుకో.
జాగ్రత్త బాబు, పాతనిచ్చిన కాస్త జాగ్రత్తగా ఎక్కండి,
చూడండి అక్కయ్య గారు, స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను, డైరెక్ట్ గా జవాబు చెప్పాలి. మీ చిట్టు కూడా ఇలాగే నిచ్చినెక్కేవాడా?
అమ్మయ్య, బతికాం. ఆవిడ చిట్టు గుర్తొచ్చినప్పుడు త్వరగా ఎక్కేనే రాడు.
జాగ్రత్తగా రండి, జాగ్రత్త, మెల్లిగా రండి.
ఆ సౌండ్ ఏమిటి అక్కయ్య గారు? కింద ఎవరైనా ఎనబీరు వాళ్ళు జరుపుతున్నారా?
కాదురా, 25 ఏళ్ల నుంచి తెరవని పాత కిటికీలు తెరుస్తున్నారు పాపం.
ఓహో,
కాదు బాబు, ఆయన స్నేహితుడి దగ్గర నుంచి ఫ్లూట్ లాక్కున్నారు, అది ప్రాక్టీస్ చేస్తున్నారు.
అలాగా. వాయులేని హింస అయిపోయింది, ఇక వేణుగారి ధ్వంసం అన్నమాట.
అవును, చక్కటి మెట్లుండగా ఇలా నిచ్చెనెక్కొచ్చారేమిటి బాబు?
అంటే అది రోజు మెట్లెక్కే వస్తున్నాం కదా అక్కయ్య గారు, ఇవాళ కాస్త వెరైటీ ట్రై చేద్దామని.
అది అంతే అంతే అంతే.
ఏమన్నారు? వెరైటీ కోసమా?
ఉద్యోగాలు చెప్పులు పారిపోతా. కమాన్.